Order, order, order. Next.
Your Honour, the facts of the case are, విధి నిర్వహణ ఉన్న పోలీస్ అధికారి Srihari అనబడే ఇన్స్పెక్టర్ ఆ పోలీసుని పట్టపగలు అతి దారుణంగా, అమానుషంగా, కిరాతకంగా కాల్చి చంపాడు ఈ కరుడు కట్టిన తీవ్రవాది సాగర్. దీనికి సంబంధించి ప్రత్యక్ష సాక్షులే కాక post mortem report, forensic report, seizure పంచనామా ముద్దాయే ఖచ్చితంగా ఈ నేరాన్ని చేశాడన్న విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. అంతేకాక ఇతనికి అనేక తీవ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. Exhibit number one F I R, exhibit number two seizure panchnama, exhibit number three బాడీలో రికవర్ అయిన బుల్లెట్ సంబంధించిన ballistic report, exhibit number four forensic report, exhibit number five ముద్దాయి ఉపయోగించిన నాటు తుపాకీ. ఇటువంటి నేరస్తులు సభ్య సమాజంలో జీవించడానికి అనర్హులు. ఇలాంటి వారి కోసం కోర్టు తమ విలువైన కాలాన్ని వృధా చేయడం అనవసరమైనప్పటికీ ఫార్మాలిటీ కోసం స్థూలంగా కొన్ని సాక్ష్యాధారాలను ప్రవేశపెడుతున్నాం.
సిఐ గారి బాడీని పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ నేనేనండి. ఈ రివాల్వర్లో ఉన్న బుల్లెట్స్, బాడీలో ఉన్న బుల్లెట్స్ ఒకటేనండి. రివాల్వర్పై ఉన్న ముద్దర్లు ఈ ముద్దాయి సాగరమేనండి. ఇది నేను పూర్తి స్పృహతో చేస్తున్నటువంటి రిపోర్ట్ సార్. దానికి సంబంధించిన రిపోర్ట్స్ని కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాం సార్.
గాలిపటాలు ఎగరేస్తున్నామండి. డామన్ సౌండ్ చూస్తే సీఐ గారు పరిగెడతానండి, వెనకాల సాగర్ పరిగెడతానండి. ఇదిగో ఇక్కడి నుంచి గన్ తీసి డామ్ అని కాల్చాడండి. ఇక్కడ బుల్లెట్ అండి, ఇక్కడి నుంచి బయట బయటకు వచ్చిందండి. డామ్ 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 అని కాల్చాడండి. నన్ను కూడా సపోర్ట్ బాబు. సమయానికి ఎస్ఐ రాజు గారు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను అయిపోయాను బాబు. అదిగో గన్ను కాచింది ఆ సాగరు, ఆ తర్వాత ఇస్తాడు బాబు.
పదహారో తారీఖు మధ్యాహ్నం సార్, ఎవరో ఇన్ఫార్మర్ మా పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడెక్కడో స్మగ్లింగ్ జరుగుతుందని చెప్పాడండి. అసలే మా సీఐ గారు చాలా స్ట్రిక్ట్, పైగా ఈ ఊరికి కొత్త. నేను వచ్చేసరికి కానిస్టేబుల్ ఎవరూ లేరండి. అయ్యో వాళ్ళు మా సీఐ గారిని ఏమైనా చేస్తారని నేను కంగారు పడుతూ వెళ్ళాను సార్. అక్కడ బయలుదేరేసరికి ఇదిగో ఈ ఈ సాగర్ గారు కంటి రివాల్వర్ తీసుకుని మూడు సార్లు పేల్చేస్తాడు సార్ ఈ ప్లేస్. నా కళ్ళెదురుకుంటా నాకు కలిగిన అక్కడికి ఈ రక్షిద్దాం నేను చాలా ట్రై చేశాను సార్. అప్పటికే ఆయన చచ్చిపోయాడు సార్. నేను వచ్చాను కాబట్టి అదృష్టం బాడీ నాన్నగారు బతికారు సార్. అది వీడు కూడా సార్.
Any cross examination? ఇందులో క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి ఏముంది? ఎగ్జిబిట్స్ అన్ని ఎదురుగా కనపడుతుంటే ఏమిటి? నేను ప్రాసిక్యూషన్ వారి వాదంతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. ప్రాసిక్యూషన్ వారు సాగర్ హంతకుడని, తీవ్రవాదిని నిరూపించారు. సో ముద్దాయి సాగర్కి విధి నిర్వహణలో ఉన్న ఒక పోలీస్ అధికారిని చంపినందుకు ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం యావజ్జీవ కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను. ఆ నెక్స్ట్.
నేను చెప్పలేదు, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు సార్, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు. వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు జడ్జి గారు, నేను చెప్పలేదు, నాకేం తెలీదు సార్, మీరు అన్న చెప్పండి సార్, సార్ నేను చెప్పలేదు సార్, నాకేం తెలియదు సార్, సార్ సార్.
అయ్యో జడ్జి గారు, మా అన్నయ్యకి ఏం చేయలేదు. మా అన్నయ్య
నన్ను తీసుకెళ్ళకండి జడ్జి గారు, మీరే చెప్పండి సార్, సార్ నాకేం తెలీదు జడ్జి గారు, జడ్జి గారు నేను చెప్పలేదు, వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు జడ్జి గారు, నాకేం తెలీదు, నేను చెప్పలేదు సార్. నేను మొత్తం నేను చూసారా ఎస్ఐ గారు నాని నాని గారు చెప్పారా? నన్ను వదలండి, ఈ జడ్జి గారితో అంతా చెప్పాలి. జడ్జి గారు, జడ్జి గారు, వదలండి, నేను చెప్పలేదు జడ్జి గారు, నేను ఎస్ఐ గారు నాని గారు చెప్పారా? నేను చూసాను. పోలీసు అన్యాయం చేస్తారా? పోలీసు చంపాడు, పోలీసు అని చంపాడు, నన్ను తీసుకెళ్తారు. జడ్జి గారు, జడ్జి గారు, నేను నేను చూసాను, నాకు ఎస్ఐ గారు చెప్పారు, నాని గారు ఎస్ఐ గారు చెప్పారు.
హలో, అయిపోయింది లైఫ్.
స్మూత్గా జరిగిందని చెప్పు.
అయ్యో అయ్యో అన్నయ్య, నాన్న తీసుకెళ్ళిపోతారు చూడండి. అయ్యో అన్నయ్య.
చచ్చి చచ్చి నేను చెప్పలేదు, చచ్చి చచ్చి నేను చెప్పలేదు, ఎస్ఐ గారు చెప్పారు, జడ్జి గారు.
జై ఆంజనేయ, జై బజరంగబలి, జై వీర హనుమాన్, జై ఆంజనేయ. బాసు, బాసు నువ్వు నా నిరూపించావు బాసు, నీ పవర్ ఎంతో నిరూపించావు బాసు. బాసు, బాసు, జై బజరంగబలి. బాసు, కలియుగ శ్రీరామచంద్రుడు లాంటి మా సిఐ Srihari గారిని చంపిన నీచ నికృష్ట దుష్ట పాపిష్ట పిల్ల రాక్షసుడికి యావజ్జీవ కఠిన కారాగార శిక్ష పడేలా చేసి నువ్వు ఉన్నావని నిరూపించావు బాసు. బాసు, బాసు, జై బజరంగబలి, జై వీర హనుమాన్, జై ఆంజనేయ, జై బజరంగబలి. లాస్ట్ కాయ బాసు. బాసు, ఈ పవిత్రమైన శుభ సందర్భంలో వెయ్యి కొబ్బరికాయలు కొడదామనుకున్నాను బాసు, కానీ జీతం అయిపోయింది బాసు. అంటే కొంచెం ఉంచుకున్నాను బాసు, మరి ఫుడ్ కావాలిగా, ఎవరిని అడుకుంటాం బాసు? నెక్స్ట్ జీతంలో మిగతా కొబ్బరికాయలు కొట్టేస్తాను బాసు. అప్పుడు దాకా బ్యాలెన్స్ మొక్కుకున్నది అరువు, ఏమనుకోక బాసు. జై బజరంగబలి.
ఇదిగో సవాల్ డాక్టర్, పిత్త పరిగెలు అమ్మి పైకి వచ్చినాను. కట్టం విలువ ఏమిటో నాకు బాగా తెలుసు.
నాకు తెలుసు డాక్టరే.
అని ఏ,
మధ్యలో వచ్చాను నేను.
మొన్న నీకు కొంత సొమ్ము ఇచ్చినాను, కట్టేది. ఇదిగో బ్యాలెన్స్ ఉంచుకో. దీంతో నేను నీకు ఇస్తానన్న ఐదు లక్షలు
సరిపోయింది.
మీరు అనుకున్న ప్రకారం మొత్తం అంతా ఇచ్చేసారనుకోండి. పోతే మా నల్లుడు గారండి అమెరికా వెళ్తానంటున్నాడండి. హ్యాపీ అనుకోండి, కానీ ఖర్చుతో విషయం కదండి, మీకు తెలియదే ఉందండి, చాలా ఖర్చు అండి. ఎక్స్ట్రా అనుకోకుండా మీరేమైనా కొంచెం సాయం చేస్తే.
అంటే మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఫారెన్ పంపించమంటావా?
ఏం చెప్పావురా డాక్టరే, తప్పు
తప్పు. డాక్టర్ గారు అడుగారు అచ్చరా ముచ్చరా మనం తీర్చకపోతే ఇంకోటి తీస్తారు. మీ అల్లుడిని ఫారెన్ పంపించే పూసి నాది, మీరు హ్యాపీగా వెళ్ళిపోచ్చేసేయండి. ఏంటి నమ్మకం లేదా?
అమ్మమ్మ ఎంత మాట, నీ మీద నాకు నమ్మకం లేకపోయినా, నా నమ్మకం మీద నీకు నమ్మకం లేకపోయినా నష్టం మీకే కదండి. వస్తాను, మళ్ళీ కలుస్తాను సార్.
ఏంటంటే బతిమాలేదే, నరికి సముద్రంలో పారిస్తే బలక కూడా దొరకడు, కక్కుర్తేదవా.
ఇవాళ మన సీఏగా వేసేసినామంటే ఆ భయం డిపార్ట్మెంట్లో పది ఏళ్ళ దాకా ఉండిపోతుంది. రేపు వచ్చి ఆ పోలీసులు మనతో కాస్త పద్ధతిగా ఉంటారు. పైగా రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా.
ఇంకే వెలచ్చలు, మన మీద కేసు ఉంది కదా.
మరి అదే రే, అదేదో రాష్ట్రంలో బాగా గడ్డి తినేసినాడని ఓ మినిస్టర్ గారిని బొక్కలో దూసేసినారంట. ఆడికి ఒళ్ళు మండిపోయి వంట చేసుకుంటున్నాడు పెళ్ళాన్ని అర్జెంట్గా మినిస్టర్ని చేసేసినాడు. ఏం గోకినారంట, ఆడేమో హాయిగా ఏసీ జైల్లో ఊకున్నాడు, ఈవిడ గారేమో టేటంతా గట్టి తిప్పేస్తుంది. మనం మాత్రం ఏం తక్కువ తిన్నాం. నా మీద అట్టాగా కేసు ఉంది కాబట్టి మా కనకమహాలక్ష్మిని ఎలక్షన్లో నిలబెడతా. ఏయ్ పిచ్చి జనం మా పిచ్చి మహాలక్ష్మి కోట్లేసి పిచ్చి పిచ్చిగా గెలిపించేస్తారు. ఆ తర్వాత అంతా మందే.
అయ్యో బాబోయ్, ఇవి కూడా ఇక్కడ ఉండాల్సినోడు కాదురా,
మరి ఎక్కడ ఉండాల్సిన ఉంటారా?
మానేసి జైల్లో.
రాజు, సరే పోలీసు అరెస్ట్ చేశారు.